గిద్దలూరు కృష్ణశెట్టిపల్లెలో అంగరంగ వైభవంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారి కుంభాభిషేకం నియోజకవర్గ దేవాలయాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ శనివారం వరకు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హంపి పీఠాధిపతి శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య స్వామి వారి స్వీయ పర్యవేక్షణలో శతరుద్రీర్ఘ శతచండీయాగం మహాకుంభాభిషేకం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి బండలాగుడు పందాలు, భక్తి సంగీత విభావరి, కులుకు భజన, కోలాటం, చెక్క భజన, నృత్యాలు, భరతనాట్యం ప్రదర్శనలు శనివారం సాయంత్రం అశేష భక్తజన వాహినితో గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు.